సమృద్ధిగా నింపమని, వారి బిడ్డలను బిడ్డల బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించమని, ఈ ఇల్లు ప్రభువా మీరు నివాసము చేయటానికి యోగ్యమైన నివాసముగా ఈ నివాసమును మీరు మార్చమని యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్. హల్లెలూయా. తండ్రి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఇది మొదలుకొని నా దేవుడు రోషం కలిగిన దేవుడు ఈ నివాసములో నిష్ఠ చేసి ప్రతిష్ఠ చేసి ఆ నా దేవుడు సాక్ష్యార్థమై పట్టుకోరండి. ఈ గృహాన్ని డెడికేషన్ చేస్తున్నాం. ఇది మొదలుకొని నా దేవుడు ఈ నివాసంలో నివసించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో.
మన మధ్యలో మరి వ్యాధిపూడిలో సేవ చేసినటువంటి ఆ, దేవుని సేవకురాలు ఉన్నారు, ప్రార్థన చేస్తారు.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ఘనమైన తండ్రి, నీ వందల పాదములకు వేల స్తోత్రములు వందనాలు తండ్రి. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా ఈ రీతిగా చేరి ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు తెలియజేస్తున్నాం ప్రభా. ప్రశాంత్ గారిని, దొర్కా గారిని ప్రేమించి ప్రభా మీకు ఇచ్చినటువంటి ప్రభా ఈ చక్కటి గృహం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఎందుకంటే తండ్రి, వారు ప్రార్థించిన రీతిగా, వారు ఆశించిన రీతిగా ప్రభా, వారి భోజనాన్ని తీర్చి ప్రభా ఇలాంటి నాయన మంచి గృహాన్ని వారికి ఇచ్చిన విధానాన్ని బట్టి కూడా మీకు వందనాలు తెలియజేస్తున్నాం. ఈ గృహంలో ప్రభా ఎల్లప్పుడూ కూడా తండ్రి నాయన నాయన మీకు సంబంధించినటువంటి వాక్యం చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ప్రభా పగుల వలె పంచుకున్న వలె ప్రభా ఎప్పుడు కూడా తండ్రి వారు నాయన మీతో గడపడానికి సహాయం చేయండి. వారి బిడ్డలు దీవించండి. వారు కలిగిన సమస్తాన్ని కూడా మీరు దీవించి.
అనుగ్రహించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
పరుండ చేసితివే, జీవజలమును త్రాగనిచ్చితివే, నా ప్రాణమునకు నా ప్రాణమునకు నీతియు శాంతియు నాకిచ్చితివే, నీతియు శాంతియు. ఆమేన్. హల్లెలూయా. మన మధ్యలో ఉన్న ఆ, బెంజమిన్ పాస్టర్ గారు ప్రార్థన ఆ, ప్రార్థన చేసేసి ఈ బెడ్రూమ్ ని డెడికేషన్ చేస్తారు.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. శ్రేష్టమైన సమయంలో తండ్రి యవన బిడ్డలు ప్రశాంతను అలాగే తండ్రి ద్వారకాను ప్రేమించి వారి బిడ్డలను ప్రేమించి మీరు ఇచ్చిన నూతన గృహముకై నీకు స్తోత్రాలు. ఇంతవరకు ఈ కార్యక్రమం అంతా మీరు విజయకరంగా జరిగించారు ప్రభువా. తండ్రి నాయన మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దైవ సేవకులు సేవకురాలు అనేకులు ఈ స్థలంలో ఉండడానికి ప్రభువా, బిడ్డలు దీవించడానికి ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ప్రభువా మరి బెడ్రూమును తండ్రి నాయన నేను మీ కొరకు ప్రతిష్ఠిస్తున్నాం తండ్రి. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో ఇది మీ కొరకు దీవెనకరంగా ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. చప్పట్లు కొడదామా? హల్లెలూయా, హల్లెలూయా. నాకున్నవన్నీ నన్ను విడచినా నాతో నీవుంటే, అందరం నాకున్నవన్నీ నన్ను విడచినా నాతో నీవుంటే విచారములు విరచితివి, విధిరాతను మార్చితివి, విచారములు విరచితివి, విధిరాతను మార్చితివి, నమ్మకం నీవే యేసయ్యా, నా నీవే యేసయ్యా. హల్లెలూయా. దేవుని సేవకురాలు
వారందరినీ బిడ్డలు దీవించి ఉంచమని, ఈ బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థించి నీకే మొరపెట్టుకుని కుటుంబాన్ని మీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
కోరావు నా చెలిమిని. హల్లెలూయా. మరి మన మధ్య ఉన్న దానియేలు పాస్టర్ గారు ఉన్నారు, అయ్యగారు మరి ఈ చిన్న బెడ్రూమ్ని డెడికేషన్ చేస్తారు.
ముందుకు రండి అన్న.
సమయాన దేవుడు ప్రశాంత్ బాబుకును అలాగనే ద్వారకా అనే బిడ్డలకును వారి కుటుంబానికి ప్రభు ఇచ్చినటువంటి ఈ నూతన గృహములో ఈ బెడ్రూమును తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క నామమున ప్రతిష్ఠించుచున్నాము.
ఆమేన్.
హల్లెలూయా.
నీవు నాతో ఉంటే కొదువన్నది ఏముండదు నా యేసయ్యా, నీవు నాతో ఉంటే కొదువన్నది ఏమున్నది నా యేసయ్యా, నీవు నాతో. రాండిమా, రాండిమా, లోపల రండి లేడీస్. ఏమున్నది నా యేసయ్యా.